గచ్చిబౌలిలోని రాజా భోజనం హోటల్లో అర్ధరాత్రి యాభై మంది రౌడీ మూకలు హల్చల్ సృష్టించారు. హోటల్ బిల్డింగ్ యజమాని సిపి రెడ్డికి సబ్ లీజ్ తీసుకున్న రాజేష్కి మధ్య గత కొంతకాలంగా ఆస్తి తగాదాలు నడుస్తున్నాయి. లీజ్కు తీసుకున్న వారు కాకుండా వేరే వారు హోటల్ నడుపుతున్నారని లీజ్ గడువు ముగియడంతో హోటల్ ఖాళీ చేయించిన యజమాని సిపి రెడ్డిపై రాజేష్ వర్గీయులు యాభై మంది రౌడీ మూకలతో దాడికి యత్నించినట్లు సమాచారం. ఈ ఘటనపై పోలీసులు విచారణ చేపట్టారు.
इसका जिसको
पंद्रह बीस आइए खड़ा हूँ मैं
तुम कर गए तुम
फिर काहे को चोरी करेगा ये
हमारी मर्जी भाई, हमारे पैर हम लगा रहे, दूसरों से एलर्जी है हमारा, हमारा हम लगा दे रहे।
हमारे मालूम को नोटिस नहीं बात फोन
क्या नहीं तो करे क्या है, वैसा सोच रहे
अरे हमारा कहीं को डर रहेगा जी, हमारे
इधर उधर कैमरा है,
अरे है, हमारे मालूम है, तुम्हारी कहीं के नाम
लंगर मारे ना, इधर उधर लंगर मारे ना,
गलत काम थोड़ी कर रहे जी, गलत काम
फिर
अरे हमारी मर्जी भाई, अब हाथ को ग्लासेस पहन लेके बोले तो काम की तो बात है, सर्दी कर लेके गए कपड़े, सर्दी कर ले तुम
काम क्या है उसके हिसाब से बात करके चले आने का था। क्या बड़ी बात है,
को भी लगा जाओ।
जैकेट पहन लेके तो क्या करेंगे बोलो, जो बात है वो बात करेंगे।
क्या कर रहे हैं, क्या करेंगे
चलो
चलो माल नहीं मालूम तो क्या है तमाशा है।
మీకు తెలుసు కదా, నేను అన్నకు ఫోన్ చేస్తాను, వెళ్ళిపోతాను. పోలీసు మన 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 ఏం లేదు, మన మంచి కాదు, మన మంచిదే.
సరే అది కాదు, నాకు తెలుసు. ఫస్ట్ ఇది కొత్త ముచ్చటైతే నాకు కాదు. నువ్వు ఎవరిని చూపెడితే వీళ్ళు ఎవరు ఏం చేస్తున్నారని. ఫస్ట్ టైం వచ్చామా వీడు? మరి ఓనర్ ఎవరు, లీజ్ తీసుకున్నది ఎవరు, వాళ్ళ మధ్యలో నడుస్తుంది.
మీరు సార్ ఇప్పుడు మేము రాకముందు ఏం ఏం చేసారో అది కాదు, మేము వెళ్ళిపోతామో త్వరగా వెళ్ళిపోవాలి, చలో మొత్తం వెళ్ళిపోవాలి.
ఆ విషయానికి సంబంధించి మాట్లాడండి. వాళ్ళని నిలగొట్టమంటే వీళ్ళు ఉంటారంటే మిమ్మల్ని పెట్టము, వాళ్ళను పెట్టము.
ఓ కరెక్టే కదా.
నైట్ నార్మల్ గా ఉంటది, హోటల్ రన్ అయితే రన్ అవుతుంది. ఆ ముచ్చట ఏదో మీరు మీరు పిఎస్ కాడ మాట్లాడుకోండి. ఇప్పుడు పోతారా ఇప్పుడే పోండి, కానీ ఇక్కడ కొట్లాట అవుతుంది. అది నేను చెప్తున్నా. అది మాత్రం సీరియస్ ఇష్యూ అవుతుంది. ఓనర్ అయినా సరే, రెంట్ లీజ్ తీసుకున్న అయినా సరే, ఇద్దరు సైడ్ నుంచి ఎవరు ఒక్క చిన్నది ఏం చేసినా ఇద్దరికి పక్కా ఉంటుంది. నేను ముందే చెప్తున్నా, సార్ అదే చెప్పింది, ఎవరు ఏం చేయరు. రన్ నడుస్తుంది కదా, కోర్టులో నడుస్తుంది. డిసిషన్ తీసుకునే వాళ్ళకి ఎవరు ఏం చేయడానికి అవసరం లేదు. క్లారిటీ కోర్టే ఇస్తుంది.
వెళ్ళిపోరా,
మీరు వెళ్ళిపోవాలి, మీరంతా ఇచ్చేసుకొని వెళ్ళిపోవాలి.
ఎవరు ఉండాలి ఎవరు ఉండకూడదు. నువ్వు నేను డిసైడ్
లేదంటే
మీరు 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 ఓనర్ కాదు, చేతులు కాదు.
చేసేది కాదు, నాది నాది అని నేను చెప్పను, నువ్వు చెప్పవు కదా. కోర్టులో వేసేది కదా, నడుస్తుంది.
అవునా, కిరాయికి వచ్చినాడు బిల్డింగ్ మీద కూర్చొని కోర్టు వేస్తే మరి కట్టుకున్నాడు ఏమైపోవాలా?
కోర్టు కోర్టు మాట కోర్టు మాట తర్వాత కోర్టు మాట క్లియర్ చేసేంత వరకు ఎవరు మాట్లాడ.
అవసరం లేదు.
అది కరెక్ట్. బిల్డింగ్ కట్టుకున్నాడు మనకు సఫర్ అయిపోవాలి.
నేనేం చెప్తున్నా,
ఇన్ని కోట్లు పెట్టి కట్టుకున్నాడు బిల్డింగ్.
నువ్వు పోయి కోర్టులో అదే చెప్పాలి, కోర్టులో అదే చెప్పాలి.
మీరు చెప్పకుండా సబ్లీజ్ తీసుకుంటే కూర్చున్నారు సార్.
కోర్టు కాడికి నా గుడిలో పిల్లలు తింటారేమో, బిల్డింగ్ తింటారో తినరో తెలియదు.
చెప్పకుండా పిల్లలు కూడా వీళ్ళకి తెలియదు అసలు సబ్లీజ్ తీసుకునేటప్పుడు ఓనర్ చెప్పియాలి.
గొడవ జరగవద్దు, ఎవరినైనా అనుకుంటారు. వాళ్ళు గొడవ పడద్దు, మీరు గొడవ పడద్దు, అది మీకే మంచిదని నేను చెప్తున్నా. నేనేం చెప్తున్నా?
వీళ్ళు చెప్ప ఓనర్ తెలియకుండా సబ్లీజ్ తీసుకొని నడిపిస్తున్నారు. ఆయన అమెరికాలో ఉన్నాడు.
అనిల్ అన్న ఫోన్ చేసిండే. అదే ఎస్పీ చేసాను రెండు.
అరే ఇప్పుడు ఒక ప్రాబ్లం ఏమొచ్చింది చెప్పండి. ఇప్పుడు అంతా ఇప్పుడు ఇక్కడ ఏదో జరిగిపోతున్నది, మాకు మా చేతులకి జారిపోతున్నది అన్నట్టు జరుగుతుందా?
దయచేసి ఏదైనా ఉంటే కంప్లైంట్ చేయండి, లీగల్గా పోండి, కోర్టుకు పోండి, పోలీస్ స్టేషన్
ఏం చేస్తావు? ఏం చేస్తావు? పెట్టుకో, గ్యాలరీలో పెట్టుకో. నీకేమన్నా ఫైల్ ఉన్నదా?
గ్యాలరీలో.
కోట్ల నువ్వే పోతావా?
నువ్వు ఏ నుంచి వచ్చినావు చెప్పు.